మనమేమి మార్చబడలేదు, వాళ్ళే మారుస్తారు.
మీరు ఏ టైంకి జాయిన్ అయితే ఆ టైంకి అక్కడ
సరే,
డిపార్ట్మెంట్ వాళ్ళు సప్లైకి ఎందుకు ఇవ్వలేదు, నిరాకరించారు వాళ్ళు.
నా దగ్గర ఉన్న రికార్డు గురించే నేను చెప్తాను రత్న గారు. వాళ్ళు ఎందుకు
అది కాదు సార్.
చెప్పండి, దాన్ని బట్టి ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడదాం. ఏది చేయాలన్నా వాళ్ళతో కూడా అక్కడ పీపుల్ ఎవరన్నా లివ్ చేస్తుంటే లోకల్ పీపుల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని వాళ్ళతో మనం డిస్కస్ చేసి చేద్దాం ఏదైనా.
లోకల్ షూర్ ఓకే అమ్మా, Sure.
అంటే మార్నింగ్ పెట్టుకుందాం, fourth morning ten thirty.
అఫీషియల్గా కూడా ఇన్వైట్ చేస్తానమ్మా మరి మళ్ళీ. అంటే లైటింగ్స్తో మొత్తం రీ మోడల్ చేశాను. రేపటితో ఆ వర్క్ కూడా పూర్తయిపోతుంది. ఇవి ప్రస్తుతానికి ఇంకా టౌన్లో పెద్ద development activities
Action of plan Buchireddypalem municipality ఏమన్నా?
అది చేస్తానమ్మా, చేస్తానమ్మా. కొంచెం టైం కావాలంటే కన్సల్టెన్సీ నాకు నేను మూడు నెలల క్రితమే ఎలక్షన్ కోసం వచ్చాను.
ఓకే,
బట్ ఒక ఐడియా అయితే వచ్చిందమ్మా. కొంచెం నాకు టైం ఇస్తే నేను ఒక డిపిఆర్ లాంటిది ప్రిపేర్ చేసి మీకు పర్సనల్గా ఇస్తానమ్మా తప్పకుండా. This is the ఫాగింగ్ కన్నా కూడా స్ప్రేయర్ అయితే లార్వా చచ్చిపోద్దమ్మా.
ఇప్పుడు ఈవినింగ్ ప్రేయర్.
ఎస్, అదేంటంటే వన్ లీటర్కి వన్ ఎంఎల్ వాడితే చాలు, ఫాగ్ మొత్తం పాడైపోతుంది మేడం. వాటి వల్ల అది కొంచెం వెట్ది డ్రై అయిందాక దాని మీద బ్లీచింగ్ చేపిస్తాను. అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ వస్తున్నాయమ్మా, దీని మీద
అవునవును
మనీషా, మనీష్, ఒక ఆయనకి థర్టీ థౌజండ్ ఉండే ఆయనకి టెన్ థౌజండ్ చేసి ఉన్నారు.
వస్తున్నాను వస్తున్నాను
వాళ్ళకి ఎందుకు అప్లై కాలేదు?
అవును సార్, లేరు లేదు ఆయన ఎలక్షన్ ముందే వచ్చారు.
నేను వస్తున్నాను, అదే చెప్తున్నాను సార్, నేను అదే చెప్తున్నాను.
అదే అదే.
ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ సివి సిస్టమ్కి అడాప్ట్ కాకముందు కొన్నిటికి తగ్గించినప్పుడు నా రికార్డ్స్ కనిపిస్తున్నాయి తప్ప పెద్దగా పబ్లిక్కి ఉపయోగపడేది తక్కువగా ఉంది. అందుకని మాక్సిమం స్ప్రేయర్స్ ద్వారానే శానిటేషన్ చేపిస్తున్నాను. వీటిల్లో ఇప్పుడు ఏదైతే మనం చెత్త కుప్పల్లోంచి తీస్తున్నామో దాని మీద కంపల్సరీ లేదు.
చెప్పారు దీన్ని తీసేయమన్నారు, ఈ కాలు బాగా చేయమన్నారు, అవన్నీ ఉండకూడదు.
మళ్ళీ మీ నోటీస్లో పెట్టిన తర్వాత షూర్
వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి అమికబుల్గా వాళ్ళకి ఏం కావాలో ఎలా చేయాలో వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి ఏది చేసినా. సో దానివల్ల మీరు ఇవన్నీ పాలెం మున్సిపల్ ఆఫీస్ విజిట్ చేయడం జరిగింది.
షూర్.
బుచ్చిరెడ్డిపాలెం ప్రజల కోరిక మేరకు వాళ్ళకి శానిటైజేషన్ ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి కాలువలు అవన్నీ కొంచెం కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి కంప్లైంట్ చేశారు నాకు. దానివల్ల వచ్చి కమిషనర్ గారితో ఇప్పుడే ఇక్కడ విజిట్ చేసి అవన్నీ వాటి మీద డీటెయిల్స్ అడగడం జరిగింది. కమిషనర్ గారు కూడా స్పందించి దానికి అనుకూలంగా ఆన్సర్ చేయడం జరిగింది. ప్రజల మీద ఎవరు ఇబ్బంది పడకుండా వాళ్ళకి ఎటువంటి శానిటైజేషన్ కానీ, కాలువలు పూడికలు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ అదంతా రెక్టిఫై చేయాలని చెప్పి వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉండకుండా చూడాలని చెప్పి కోరడం జరిగింది. సో దానికి సార్ కూడా దాన్ని చేస్తామని చెప్పారు.
సో దానికి ఇంకా కొంచెం అన్ని ప్రొసీడింగ్స్ గురించి, రాబోయే రోజుల్లో మున్సిపల్ ఆఫీస్ గురించి, తర్వాత అదేవిధంగా ఇక్కడ మున్సిపాలిటీలో ఏమేమి మనం డెవలప్మెంట్స్ చేయబోతున్నామో వాటి గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ బస్ స్టాప్ దగ్గర టాయిలెట్స్ గురించి మాట్లాడడం జరిగింది. అక్కడ నిర్మించాలని ఇమీడియట్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా కాలువలు పూడికలు కానీ ఏదైనా కానీ ఏవేవి వర్కులు అయితే ఉన్నాయో ప్రజలకి అవసరం, ని ఎప్పుడు నిత్య అవసరమైన వసతులు ఏవేవి ఉన్నాయో అవన్నీ కూడా కమిషనర్ గారి ద్వారా చేయాలని చెప్పి కోరడం జరిగింది. దానికి ఆయన సరే అని చెప్పారు. Thank you.